ఫుల్ తనుజాకి నెగిటివ్ గా వెళ్తున్నట్టుంది బిగ్ బాస్.
తనుజాకి నెగిటివ్ అంటే తనుజ బాగా ఆడుతుంది కాబట్టి వెళ్తుంది నెగిటివ్.
అంటే మొన్నటిదాకా నాగార్జున గారు సపోర్ట్ చేస్తున్నారు, అందుకని లేదు ఇప్పుడు సపోర్ట్ చేయట్లేదు అంటున్నారు.
అదేం లేదు, ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా తన టాలెంట్ తో తను వచ్చింది కాబట్టి తన టాలెంట్ తనకి ఎప్పుడు ఉండిద్ది, అందులో తప్పేముంది.
అయితే బయట అందరూ ఇమాన్యుల్ కప్ గెలుస్తాడు లేకుంటే కళ్యాణ్ కప్ గెలుస్తాడు అంటున్నారు, మీరేమంటారు?
నేనైతే తనుజ గానీ కళ్యాణ్ గానీ వీళ్ళిద్దరిలో అయ్యిద్దని అనుకుంటున్నాను.
ఓకే, అయితే ఇప్పుడు రీసెంట్ గా ఫ్యామిలీ వీక్ మొత్తం జరిగిపోయింది, దీంట్లో ఎవరి ఫ్యామిలీ మీకు నచ్చింది?
అవును, నాకు కళ్యాణ్ ఫ్యామిలీ నచ్చింది.
నానా ఎప్పుడు కూడా నీ నుంచి 10 మంది బతకాల తప్ప 10 మంది నుంచి నువ్వు బతకూడదు.
రెడీ చెప్పాడు. ఖచ్చితంగా.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు తను బాగుపడాలని వాళ్ళ ఫ్యామిలీ ఒక హాస్టల్ వేసి చదివించి ఒక స్థాయికి ఆయన్ని తీసుకొచ్చారు. ఆయన అలా ఉండి ఈ రోజున కామన్ మ్యాన్ గా బిగ్ బాస్ లోకి వచ్చారు. బయట చాలా మంది చాలా ట్రోలింగ్ చేశారు, నీకు ఫ్యామిలీ లేదుగా, మీ వాళ్ళు అలాగే ఇలాగని. వాళ్ళ ఫ్యామిలీ చాలా హర్ట్ అయ్యి చాలా ఫీల్ అయ్యారు కూడా. ఇప్పుడు తను ఎలా వచ్చాడు, ఇప్పుడు హాస్టల్లో ఉండబట్టే చదువుకున్నాడు, ఒక ఆర్మీ అయ్యాడు, ఈ రోజున బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాడు, గేమ్ కూడా బాగా ఆడుతున్నాడు. అందుకని నాకు కొంచెం వాళ్ళ ఫ్యామిలీ బాగా నచ్చింది.
సో అయితే కళ్యాణ్ ని కొందరు నెగిటివ్ చేస్తున్నారు, అంటే వాళ్ళ నాన్న వచ్చినప్పుడు వాళ్ళ నాన్నతో సరిగ్గా నాన్న అని కూడా పిలవలేదని చాలా మంది నెగిటివ్ చేస్తున్నారు, మీరేమంటారు?
అదే చెప్తున్నా, ఇప్పుడు నాన్న అని పిలవలేదంటే తన కళ్ళంట ఏడుపే వస్తుంది కదా, తను ఎలా మాట్లాడినంతసేపు మాట్లాడాడు, చాలా ఏడ్చాడు, ఎమోషనల్ అయ్యాడు. అంత దాకంటే వాళ్ళ ఫ్యామిలీ రానప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్ గురించి చెప్పుకొని బాధపడి ఏడ్చాడు కదా, నేను చిన్నప్పటి నుండి హాస్టల్లోనే చదువుకున్నా అలా ఇలా అని చాలా ఏడ్చాడు. ఆయన ఆ రోజు అలా చదువుకున్నాడు కాబట్టి ఈ రోజు ఆర్మీ అయ్యాడు, కామన్ మ్యాన్ గా లోనికి వెళ్ళాడు, గేమ్ బాగా ఆడుతున్నాడు. ఇప్పుడు వరకు ఇక్కడ వరకు వచ్చాడు పవన్.
అయితే కళ్యాణ్ వాళ్ళ నాన్న ఆ కన్నీళ్ల వాల్యూ తనకు చెప్పాడు. అయితే కళ్యాణ్ తో పాటు దాంట్లో ఆ కన్నీళ్ల వాల్యూ నేర్చుకోవాల్సిన పర్సన్ ఇంకో కొందరు ఉన్నారు బిగ్ బాస్ హౌస్ లో, వాళ్ళు ఎవరెవరు?
ఉన్నారు ఉన్నారు ఇప్పుడు ఉన్నారు, కానీ ఇంకా వాళ్ళు ఎవరెవరంటే వాళ్ళు తెలుసుకోవాలి, ఇంకా వాళ్ళ పేర్లు చెప్పి నా నోటితో నేను అంత నాకు అవసరం.
ఓకే, అయితే వచ్చిన ఫ్యామిలీ వీక్లలో చాలా మంది ఎవరి టాప్ 5 వాళ్ళు పెట్టారు, మీకు ఎవరి టాప్ 5 నచ్చింది?
అవును, నాకు ఎవరు టాప్ ఫైవ్ బర్నీ గారు. పాపం ఆయన బయటకు వెళ్ళి పాపం మళ్ళీ లోన్కి వచ్చి కష్టపడి గేమ్ ఆడి హ్యాండ్కి దెబ్బ తగిలి చాలా ఫేస్ చేశాడు కాబట్టి టాప్ 5లో ఆయన ఉంటే.
భరణి వాళ్ళ ఫ్యామిలీ. ఓకే, అయితే మేబీ మీరు చెప్తున్నారు కదా తనుజ కానీ కళ్యాణ్ కానీ చెప్పేసి చెప్తున్నారు, కొందరు డెమోన్ పవన్ కి కూడా అవకాశం ఉంది గెలిచే విన్నింగ్ మెటీరియల్ అంటున్నారు,
ఆహా లేదు
లేదంటారా?
లేదు
అంటే ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ ఆడుతున్నాడు, స్టార్టింగ్ నుంచి ఆడలేదు అంటున్నారు మీరు.
ఈ మధ్యన ఆడుతున్నాడు. చెప్ప
మరి ఈ మధ్యలో ఆడిన వ్యక్తిని మనం టాప్ లో ఉంచొచ్చు అంటారా?
పెట్టండి, అర్థం కాలేదు మళ్ళీ.
ఈ మధ్యలో గేమ్ ఆడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్, సో అలాంటి వ్యక్తిని మనం టాప్ 1 లో
ఈ మధ్యనే వాళ్ళ కళ్యాణ్ ఫస్ట్ నుంచి బాగానే ఆడుతున్నారు గేమ్, మీరు చూడడం ఫస్ట్ నుంచి బాగానే ఆడాడు కళ్యాణ్ గేమ్.
ఫస్ట్ నుంచి తనుజ పవన్ కళ్యాణ్ అనే ఒక ట్రాక్ నడుస్తుంది.
ఆహా తనుజ వెనకాల పడ్డాడు, తన గేమ్ తను ఆడాడు, తిన్నే ఫేవర్ చేశారు, ఇద్దరు గేమ్ గేమ్ లాగే ఆడారు.
అయితే తనుజ కళ్యాణ్ వాళ్ళ అమ్మకు చీర ఇచ్చింది.
ఇచ్చింది.
చూసుకుంటే చీర ఇచ్చింది అంటే చాలా ఫ్యామిలీ వచ్చారు, వాళ్ళెవరికి ఇవ్వంది, కళ్యాణ్ వాళ్ళ అమ్మకే ఎందుకు ఇచ్చింది ఎస్పెషల్ గా?
ఒక ఫ్రెండ్ లా ఇచ్చింది అనుకోవచ్చు, లేకపోతే తనతో ఏదో ఏదో బాండింగ్ లా ఇచ్చింది అనుకోవచ్చు కదా. అది
అంటే
అత్తగారు ఇత్తగారు ఏదో
ప్రతి బాండింగ్ అత్తగారి బాండింగ్ అనుకోండి, అందరూ తప్పేముంది.
అత్తగారు అనే బాండింగ్ లో ఇచ్చిందా?
అట్లా.
అదే ఆ బాండింగ్ అడుగుతున్నా
ఆ బాండింగ్ బయటకు
మరి బయట ఉన్న వ్యక్తి.
మరి.
వచ్చాక ఆ బాండింగ్ కంటిన్యూ అయితే హ్యాపీ.
అయితే తనుజ ఆల్రెడీ కాఫీ షాప్ లో ఒక అబ్బాయికి ప్రపోజ్ చేసి వచ్చాను ఉన్నది కదా, మరి ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి?
అయిపోయి పక్కెళ్ళిపోతాడు, ఇందులో ఈయన కనెక్ట్ అయ్యాడు కదా.
ఏ టూ ఏం కాదులే, టూ
ఈ జనరేషన్ లో లవ్ లేదు, ఏమీ లేదు, ఏదో లోన కొన్ని రోజులు బయటకు వచ్చాక ఎవరి లైఫ్ వాళ్ళ లైఫ్.
ఓకే, అయితే తనుజకి సపోర్ట్ చేయడం కోసం తన కో ఆర్టిస్ట్ హరితమ్మ గారు, ఆ తర్వాత పవన్ వచ్చారు.
ఎవరిది అసలు అల్లున్నది గ్యారంటీ.
అవును,
అయితే అప్పుడు కూడా తనుజ ఏడ్చింది. అంటే తనుజకి ఎప్పుడు ఏడవడమేనా?
ఏడ్చింది. ఇప్పుడు ఎవరి ఫ్యామిలీని చూసినా ఎవరికైనా ఏడుపు వచ్చింది, అలాగా వచ్చింది. సింపతి కోసం ఏడవచ్చు అనుకుంటా.
పాప కొంచెం మైండ్. ఓకే బ్రో, మీరు.